నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామంలో రిజర్వాయర్ పనులు పరిశీలనగా చూద్దాం. అటువైపుగా కృష్ణాయపాలెం, ఇటువైపు పెనుమాక, ఈ మధ్యలో పెద్దదైన రిజర్వాయర్ పనులు వేగవంతంగా చేస్తున్నారు చూడండి. డంపర్ల ద్వారా ఈ విధంగా ప్రత్యేకంగా ప్రొక్లైన్ ద్వారా ఎస్కావేటర్స్ పనులు వేగవంతంగా చేస్తున్నారు. పెద్దదైన రిజర్వాయరు దాదాపుగా 197 ఎకరాల విస్తీర్ణంలో ఈ విధంగా రిజర్వాయర్ కోసం మట్టిని పూడిక తీస్తున్నారు చూడండి. 0.10 TMC capacity storage ఉండే రిజర్వాయర్ అన్నమాట ఇది. ఆ దూరంగా చూసేది పెనుమాక గ్రామం, పెనుమాక కొండ. అదంతా వైష్ణవ దివ్యక్షేత్రం సమీపంలోనే ఈ రిజర్వాయర్ పనులు మనం చూస్తున్నాం. ఈ ప్రక్కగా విజయవాడ నుంచి అమరావతి రాజధాని వచ్చే బస్సు సౌకర్యం ఉండే రహదారి కూడా ఈ ప్రక్కనే ఉంది. అన్ని ప్రాంతాల్లో ఈ విధంగా పూడిక తీస్తున్నారు. మట్టిని తొలగించే దిశగా వేగవంతంగా చేస్తున్నారు. చాలా ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి చూడండి. అమరావతి రాజధానిలో దాదాపుగా 3 రిజర్వాయర్లు పనిచేస్తున్నాయి. శాఖమూరులో ఒక రిజర్వాయరు, నీరుకొండలో ఒకటి, పెనుమాకలో ఒకటి. ఈ 3 రిజర్వాయర్లు అభివృద్ధి దిశగా పనుల్లో ముందుకు దూసుకెళ్తున్నాయనే చెప్పాలి. శాఖమూరు నుంచి వచ్చిన నీరు నీరుకొండకి, నీరుకొండ నుండి ఇటుగా పెనుమాక వైపు వస్తుంది నీరు. అంటే రాజధానిలో వర్షపు నీరు కానీ వరద నీరు కానీ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లో నిల్వ చేస్తారు. నిల్వ చేసి అవసరాన్ని బట్టి ప్రజలకు ఉపయోగించే దిశగా నిల్వ ఉంచి మిగులు జలాల్ని, మిగులు నీటిని కృష్ణానదికి మళ్లించే దిశగా ఈ రిజర్వాయర్లు పనిచేస్తాయి. ఈ విధంగా శాఖమూరులో ఒక రిజర్వాయరు, నీరుకొండలో పెద్దదైన రిజర్వాయర్ ఒకటి, పెనుమాకలో మనం చూస్తున్న రిజర్వాయరు. అమరావతి రాజధానిలో 3 రిజర్వాయర్లు ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఈ 3 రిజర్వాయర్లు పూర్తయినట్లయితే అమరావతి రాజధానిలో వరద నీరు ఒక చుక్క కూడా ఉండదని చెప్తున్నారు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారు. డ్రైన్ల ద్వారా వచ్చే నీరు మొత్తం కూడా కాలువల ద్వారా, డ్రైన్ల ద్వారా వచ్చే నీరు మొత్తం రిజర్వాయర్లో చేరుకుంటుంది. రిజర్వాయర్ నుంచి ఇటుగా కృష్ణానదిలోకి పంపించే దిశగా ఏర్పాటు చేస్తున్నారు. అంటే వర్షం ఎంత పడినా సరే నిలవ ఉండకుండా ఉండేందుకు ఈ రిజర్వాయర్లు ఎంతగానో ఉపకరిస్తాయి. చూడండి, ఇది పాలవాగు, చిన్న వాగు అనమాట ఇది. ఈ ప్రాంతంలో కొండవీటి వాగు, పాలవాగు రెండు వాగులు కలిసే ప్రాంతంలో ఈ రిజర్వాయర్ నిర్మాణ పనులు చేస్తున్నారు.
భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా నీటిని పొదుపు చేయడంలో కానీ, వరద రాకుండా ఉండేందుకు కానీ ఈ రిజర్వాయర్లు ఎంతగానో దోహదకారి అవుతాయని చెప్పవచ్చు. ఈ పాలవాగు, కొండవీటి వాగు ఈ ప్రాంతంలో కలిసే చోట్లలో ఈ రిజర్వాయర్ పనుల్ని వేగవంతంగా చేస్తున్నారు. అటువైపుగా ఆ ప్రహరీ గోడ కూడా ఇటీవల నిర్మాణం చేశారు చూడండి. అటువైపుగా ఈ విధంగా నిర్మాణం చేసుకుంటూ వస్తున్నారు. చుట్టూ ఇలా నిర్మాణం చేస్తూ ఇటువైపుగా పూడిక తీస్తూ ఇలా పనుల్ని వేగవంతం చేస్తున్నారు. అమరావతి రాజధానిలో పెనుమాక రిజర్వాయర్ పనులు మనం చూస్తున్నాం. అమరావతిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెందే దిశగా నిర్మాణ పనులు వేగవంతం చేశారు. మనం చూస్తున్న ఈ పెనుమాక గ్రామానికి ఈ రిజర్వాయర్ ఒక మహర్దశ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ప్రక్కనే విజయవాడ నుంచి అమరావతి రాజధానికి వెళ్ళే బస్సు సర్వీస్ కూడా ఈ ప్రక్కనే వెళ్ళటం, ఈ దగ్గరలో వైష్ణవ మహాదివ్యక్షేత్రానికి చాలామంది టూరిజం కోసం ఇటువైపుగా వస్తూ ఉంటారు. ఈ దిశగా ఈ రిజర్వాయర్ ప్రక్కనే ఉండటం మరింత అభివృద్ధి చెందే దిశగా మనం చూడొచ్చు అన్నమాట. పెనుమాక రిజర్వాయర్ పనులు ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు. దాదాపుగా 24 అడుగులు లోతు ఉండే విధంగా పూడిక తీస్తున్నారు. ఈ ప్రక్కనే రోడ్డు అనమాట ఇది. ఇదంతా బస్సు రోడ్డు ప్రక్కనే 24 అడుగులు లోతు ఉండే విధంగా పూడిక తీస్తున్నారు. కాలువల నుంచి వచ్చే నీరు మొత్తం రిజర్వాయర్లో ఉండే విధంగా నిర్మాణాలు చేపట్టారు. దాదాపులో ఒక ఏడాది కాలంలో ఈ రిజర్వాయర్ పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారనమాట. ఈ దిశగా అమరావతి రాజధానిలో 3 రిజర్వాయర్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి ఈ రిజర్వాయర్ వల్ల భవిష్యత్తులో వరద నీరు నిల్వ ఉండకుండా, వాన నీరు కూడా నిల్వ ఉండకుండా, అంటే గ్రామాల్లో ఉండకుండా రిజర్వాయర్లో స్టోర్ చేయడానికి ఉపయోగించే దిశగా ప్రణాళిక చేపట్టారనమాట. నెదర్లాండ్ ప్రభుత్వ ఇంజనీర్లు సహకారంతో, సాంకేతిక సహకారంతో ఈ రిజర్వాయర్ని నిర్మాణం చేపట్టారు. ఈ విధంగా అమరావతిని గ్రీన్ సిటీగా అభివృద్ధి చేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా ప్రతి గ్రామంలో మొక్కలను నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఒకవైపు రహదారుల విస్తరణ, మరొకవైపు డ్రైన్ల నిర్మాణం, ఇటువైపుగా ఈ రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టడం ఎంతో సంతోషంగా ఉంటుందని ఈ ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అమరావతి రాజధాని విశేషాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
అమరావతి రాజధానికి త్వరలో అధికారికంగా ఒక రాజముద్ర వేస్తారు. అంటే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తులో అమరావతి రాజధాని అని పార్లమెంటు త్వరలో తీర్మానం చేస్తుంది. ఆ రాజముద్ర పడిన తర్వాత శాశ్వత అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా మనం చూడొచ్చు. ఇది దిశగా భవిష్యత్తులో ఎలాంటి ప్రభుత్వాలు వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇక్కడ అభివృద్ధికి ఆటంకం కలగకుండా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్లేందుకు వీలు కలుగుతుందన్నమాట. అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్లో మనం చూడొచ్చు. ఈ విధంగా అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయి. కొన్ని గ్రామాల్లో బిల్డింగ్ నిర్మాణాలు కూడా పూర్తి అయిపోయాయి. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ బిల్డింగ్ నిర్మాణాలు కూడా దాదాపుగా చివరి దశకు వచ్చాయి. వచ్చే మార్చిలో వాటికి ప్రారంభోత్సవాలు చేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని బిల్డింగులు వచ్చే మార్చిలో ఉగాది నాటికి ప్రారంభోత్సవాలు చేస్తారని చెప్తున్నారు. కొన్ని ఈ ఏడాది చివరి నాటికి పూర్తి అవుతాయని చెప్తున్నారు. ఈ విధంగా ఆఫీసర్స్ బిల్డింగ్స్ కూడా పూర్తిగా వచ్చాయి. మనం అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామంలో రిజర్వాయర్ పనులు చూస్తున్నాం. ఈ విధంగా పూడిక తీస్తున్నారు చూడండి. భారీ యంత్రాల సహకారంతో వేగవంతంగా పనుల్ని ఈ విధంగా ముందుకు నడిపిస్తున్నారు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు సిఆర్డిఏ అధికారుల సహకారంతో ఈ విధంగా పనుల మీద ప్రత్యేక దృష్టి సారించారనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి రాజధానిలో అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి దిశగా ముందుకెళ్లేందుకు బిల్డింగ్ నిర్మాణాలు, రోడ్డు విస్తరణ కార్యక్రమాలు, డ్రైన్ల నిర్మాణాలు, ఇలాంటి రిజర్వాయర్ నిర్మాణాలకు కూడా శ్రీకారం చుట్టి పనులు త్వరితగతిగా జరిగే విధంగా రాష్ట్ర మంత్రి నారాయణ గారు కూడా ప్రతి వారం వచ్చి పరిశీలన చేస్తున్నారు. 3 నెలలకు ఒకసారి సీఎం గారు కూడా ఈ పనుల మీద వాకప్ చేసి పనుల స్థితుల్ని పరిశీలనగా చూస్తున్నారు, అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఈ దిశగా ప్రతి అధికారి కూడా ఇక్కడ ప్రత్యేకంగా పర్యవేక్షణతో త్వరితగతిన నిర్మాణాల కోసం పూనుకుంటున్నారని చెప్పాలి. ఈ విధంగా ఒకవైపు ప్రజాప్రతినిధులు, మరొక వైపు అధికారులు పనుల మీద దృష్టి సారించారు కాబట్టి త్వరితగతిన అమరావతి రాజధాని ఆవిర్భావం చెందే దిశగా మనం చూడొచ్చు. భవిష్యత్తులో అమరావతి రాజధానికి రాజముద్ర పడటం ఎంతో సంతోషమని ఈ ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. పెనుమాకలో రిజర్వాయరు పూడికతీత పనులు అటువైపుగా ఆ శివారు ప్రాంతంలో కూడా తీస్తున్నారు. అన్ని ప్రాంతాల వారీగా ఇటువైపుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ విధంగా పూడిక తీస్తున్నారు. త్వరితగతిన నిర్మాణం చేయాలని కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారన్నమాట.
ఈ పక్కన ఈ రోడ్ నుంచి వెళ్తే మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కన ఇటు నుంచి వెళ్తే డైరెక్ట్గా ఇది పెనుమాక ఊళ్ళోకి వెళ్ళిపోతున్నాయి బస్సులు. ఇటు నుంచి పెనుమాక ఊళ్ళోకి వెళ్ళొచ్చు. కుడివైపుకి వెళ్తే మనం కృష్ణాయపాలెం మీదుగా అమరావతి హైకోర్టుకి, అమరావతి సచివాలయానికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. బస్సు సౌకర్యం అందుబాటులో ఉంది. పెనుమాకలో అభివృద్ధి చెందుతున్న రిజర్వాయర్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. పనుల్లో వేగం పెంచారు. భవిష్యత్తులో మరింత ప్రగతి సాధించేందుకు అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్లేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి నారాయణ గారు తెలియజేస్తున్నారు. ఒక్క లైక్ అండి friends. AP Amaravati channel. Thank.